హిందూ అయ్యుండి హిందూ దేవుళ్ళ మీద జోకులేసే విధంగా మీరన్నట్టు లేకపోతే వాళ్ళు క్లారిఫికేషన్ ఇస్తున్నట్టు సరదాగా కాకతాళీయంగా అలా సరదాగా దేవుళ్ళ మీద కామెంట్లు చేయటం ఎంతవరకు సమంజసం? దాన్ని సమర్థించుకుంటాం ఏంటి? ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా సమర్థించుకుంటూ కూడా ఏంటి ఇలా అన్నారని అంటే, ఓకే నన్ను దేశవ్యాప్తంగా పాపులర్ చేస్తున్నారు చెయ్యండి, నేను మాట్లాడిన దాంట్లో తప్పేంటి అంటున్నారు. సరదాగా మాట్లాడాం అంటే హిందూ దేవుళ్ళ మీద ఏంటి మీ సరదా? నేను ఒకటి గుర్తు చేస్తున్నాను మీ ద్వారా వీక్షకులు కూడా, 2005లో మన దేశంలో కాదు డెన్మార్క్లో డానిష్ పత్రికలో ప్రొఫెట్ మహమ్మద్ గురించి ఒక కార్టూన్ సరదాగా, ఇప్పుడు వీళ్ళంటున్న కాంగ్రెస్ పార్టీ భాష కార్టూన్ వేశారు. మరి దాని మీద ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు డానిష్ ప్రభుత్వానికి లేఖ రాశారు. మత విశ్వాసాల మీద మీరు ఈ రకంగా సరదా కామెంట్లు మీరు ఎలో చేస్తే ఎలాగా, ప్రోత్సహిస్తే ఎలాగా, భారతదేశం దీన్ని ఖండిస్తుంది అన్నారు. అలాగే జమా మస్జిద్ హెడ్ అయినటువంటి సయ్యద్ బుఖారికి కూడా లేఖ రాశారు మన్మోహన్ సింగ్ గారు. మేము ఆల్రెడీ డానిష్ ప్రభుత్వానికి లేఖ రాశాము, ఇటువంటి మేము యాక్సెప్ట్ చేయమని చెప్పి లేఖ రాశారు. మరి అక్కడొక న్యాయం ఇక్కడో న్యాయమా? సరదాలు తప్పని మీరేగా అంది, సరదాగా ఏ దేవుణ్ణి అనకూడదని అన్నారు కదా. ఈరోజు మీరు చేస్తుంది ఏంటి ఇక్కడ? సరదా ఏంటి? దేవుళ్ళ మీద సరదానా? ఈ రకమైన కామెంట్ల? అసలు హనుమంతుడు వారు పెళ్లి చేసుకొని బ్యాచిలర్స్ మాత్రమే దేవుడు ఆయన. ఈ రోజు మా ఇంట్లో పూజిస్తాం హనుమంతుల వారిని. నేనేం బ్యాచిలర్ నేను కాదే, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారే. తాగే వాళ్ళకి ఒక దేవుడు, లేకపోతే నాన్ వెజ్ తినే వాళ్ళకి, పప్పు తినే వాళ్ళకి ఒక దేవుడా? ఈ కేటగిరీలు ఏంటి? ఈ పైత్యం ఏంటి? మీకే పుట్టిందా లేదా కాంగ్రెస్ పార్టీ ఎందుకు అలా వస్తుందంటే వరుసగా ఇటువంటి కామెంట్లు అండి. మొన్న బీహార్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు బీహార్కి వెళ్ళి అక్కడ ఛట్ పూజ చేస్తారు. మన దసరా టైంలో ఏ రకంగా మన పూజలు ఉంటాయో అక్కడ ఛట్ పూజ అంటారు, చాలా పవిత్రంగా చేసుకుంటారు. ఛట్ పూజను ఒక డ్రామా అన్నారు ఆయన. ఛట్ పూజ డ్రామా. గతంలో ఒకసారి పార్లమెంట్ లో హిందువులు అనే వాళ్ళే పెద్ద హింసాత్మక చర్యలు చేసేవాళ్ళు, హిందువులే హింసాత్మక చేసే అన్నారు. వాళ్ళు ఇండి కూటమి సభ్యులైనటువంటి డిఎంకే అసలు సనాతన ధర్మం ఒక కరోనా కన్నా దారుణం, ఇది తుదముట్టిచ్చేయాలంటాడు. వాళ్ళ పాత్ర టిఎంసీ ఎమ్మెల్యే రమేందు సిన్హా రాయ్ అయోధ్యలో కట్టింది ఒక షో పీసు, రామ మందిరం ఒక షో పీసు మాత్రమే అంటారు. ఇవన్నిటిని కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తుంది కదా. మరి జమా మస్జిద్కి లేఖ రాసిన వాళ్ళు, డాష్ గవర్నమెంట్ లేఖ రాసిన వాళ్ళు అదే చిత్తశుద్ధి ఇక్కడ చూపించరే. ఇలా మీరు అంతో తప్పు, మనం ఏ రకంగా వాళ్ళ గురించి మాట్లాడుతున్నామో వీళ్ళ గురించి కూడా అలాగే అని చెప్పి ఎందుకు ఏం తప్పటరు? ఎందుకు దాన్ని సమర్థిస్తే విధంగా మల్లికార్జున ఖర్గే గారు సనాతన ధర్మాన్ని విమర్శిస్తే డిఎంకే గారు దాన్ని సమర్థించారు ఆయన. ఈ రకంగా హైందవ ధర్మాన్ని, హైందవ దేవుల్ని పదే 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 దూషించే విధంగా, చులకన చేసే విధంగా ఒక మానసిక రోగంలోకి కాంగ్రెస్ పార్టీ కూరుకుపోయింది. ఆ రకంగా అవమానించే ప్రయత్నం గడి గడికి అందరూ చేస్తున్నారు ఐడి కూటమి సభ్యులందరూ. దాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహిస్తుంది. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి అడుగుతున్నాం.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు హిందూ ధర్మంలో పుట్టి అదా మీరు అర్థం చేసుకుంది. కనీసం తెలంగాణలో ఈ హిందూ ధర్మాన్ని ప్రోత్సహించి లేకపోతే ప్రవచించే ధర్మకర్తలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, పద్మ భూషణ్ కూడా వచ్చిన ఉన్నారు. వాళ్ళ దగ్గరికన్నా వెళ్ళొచ్చు కదా, చిన్నజీయర్ స్వామి దగ్గరికి గారు కావచ్చు, కమలేష్ పటేల్ గారి దగ్గర, వాళ్ళ దగ్గరికన్నా వెళ్ళి అడగచ్చు కదా, అసలు హిందూ ధర్మంలో హిందూ దేవుళ్ళు ఎందుకున్నారు, ఇది ఏమన్నా సరదా కోసం ఉన్నారా, లేదా దేవుళ్ళు దేవుళ్ళు పట్టలేదట. రేవంత్ రెడ్డి గారి విశ్లేషణ, ఒక దేవుడికి ఒక దేవుడు పట్టలేదు, అలాంటిది మన దగ్గర ఎలా పడుతుంది కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీకి దేవుళ్ళకి ఏంటి సంబంధం? నక్కకే నాగలోకానికి ఉన్న సంబంధం. మీకు తెలియకపోతే వెళ్ళండి చిన్నజీయర్ స్వామి దగ్గరికి, అడగండి, నేను మాట్లాడింది కరెక్టా, నా అవగాహన ఇలా ఉంది, మీరు పద్మభూషణ్ కూడా వచ్చింది కదా, కమలేష్ పటేల్ గారి దగ్గరికి వెళ్ళండి, లేదా స్వామి పరిపూర్ణానంద గారి దగ్గరికి వెళ్ళి అడగండి. మన ఖాళీ సబ్జెక్ట్ గురించి మీరు అక్కడ టీపీసీసీలో మీ పార్టీలో ఒకరిని దేవుడికి మీరు లింకప్ చేస్తారా? మీ పార్టీలో ఒకరికొకరు ఎంత సహజమో దేవుళ్ళు కూడా ఒకరికొకరు ఎంత సహజం. మనం కూడా దేవుళ్ళు అంటే వాళ్ళమే, మనం కూడా దేవుళ్ళు అంటే సర్వజనీయులను దేవుళ్ళు మీరు మాట్లాడే తీరు.